ఈ శుభకావ్యరత్నమునకు ఈసునధీశుని చేసినన్ మహాదేశిక సార్వభౌముడు మతిన్ ప్రమదంబు వహించి ధూర్జటి నీ శివభక్తి కావ్యసరణిన్ కడు ధన్యత పొంద నవ్యభాషా శతధాని గుంభన రసస్థితి నొప్పుదలిర్ప చెప్పుమీ. ఆ మంగళకరమైన ఈ కావ్యానికి శివుని కృతిభర్తగా చేయగా మహాదేశిక సార్వభౌముడు మదిలో సంతసించి, ధూర్జటి, నీ శివభక్తి కావ్యమార్గములో కృతార్థత పొందినట్లుగా బహువిధములైన నవ్యవాక్కుల యొక్క కూర్పుచేత రసస్థితి అతిశయించేటట్లుగా కావ్యరచన చేయమని ఆదేశించాడు. దయాసముద్రుడైన శివుడు కృతి రచింపమని అనుగ్రహించగా మునుల హృదయాలనే పద్మాలకు రాయంచ అనుభవము చేత తెలియబడువాడు అయిన శ్రీకాళహస్తీశ్వరుని ఇలా కీర్తిస్తున్నాడు ధూర్జటి మహాకవి. తన ఇల్లాలఖిలైకమాత తన సంతానంబు భూతవ్రజంబు అనులాపంబులు వేదముల్ తన విహారాగారముల్ మౌని హృద్వనజంబుల్ తన సేవకుల్ కమలజాత శ్రీధరుల్గా చెలంగిన దేవోత్తమును అమ్మహాత్ముతరమే కీర్తింపగా ఏరికిన్ తరమే కీర్తింపగా నేరికిన్. తన ఇల్లాలైన పార్వతీదేవి సమస్త ప్రాణులకు తల్లి. తన సంతానం ప్రాణుల సముదాయం. తన పలుకులు వేదములు. తన సంచార గృహాలు పద్మముల వంటి మౌనుల హృదయాలు. తన సేవకులు బ్రహ్మ విష్ణువులు. అలాంటి దేవోత్తముడైన మహాత్ముని స్తుతింపగా ఎవరికైనా శక్యమా? అలాంటి శ్రీకాళహస్తీశ్వరునకు తాను కల్పించబోయే శ్రీకాళహస్తి మహాత్మ్యం అనే ప్రబంధములో కథా విధానానికి ప్రధాన స్థానమైన మహాపురం ఎలాంటిదో చెప్తున్నాడు ధూర్జటి మహాకవి. సంసార పారదుచ్ఛాటనానలకీలా కలుష సంచయతామ్రగంధకంబు కామలతామూల కందకుద్దాలంబు సంకల్ప నవపాషాణటంకముఖము రాగశాలి వనాంకుర కండగరీయంబు శంకాకళంక భుజంగనకులి నవమనోగోరాజనాసికారజ్జువు కోపనేక్షణ విశిఖోపలంబు దివ్యదేశిక హంసోహదిష్టమార్గ నిర్గుణధ్యాన సంధాన నిరుపమాన సౌఖ్య సంపత్తి సాధక జన నివాసము అమృతలింగాకరము కాళహస్తిపురము అమృతలింగాకరము కాళహస్తిపురము. మనోజ్ఞమైన శివలింగానికి ఉత్పత్తి స్థానమైన కాళహస్తిపురము సంసారమనే పాదరసాన్ని భేదించే మారణ విధియందు అగ్నిజ్వాల, పాపాల సమూహమనే రాగికి గంధకము. రాగిని కరిగించే ప్రక్రియలో గంధకాన్ని వినియోగిస్తారు. కామలతను పెకలించే సాధనం సంకల్పమనే శిలకు ఉలి యొక్క అగ్రభాగం, మాత్సర్యమనే వరిపైరు మొలకలకు గడ్డిమేసే పశువు, అవిశ్వాస మాలిన్యమనే సర్పానికి ఆడు ముంగిస, అదుపు తప్పి ప్రవర్తించే హృదయమనే వృషభానికి ముక్కుతాడు, క్రోధముతో కూడిన చూపులనే బాణాలకు రాయి వంటిది. లోకాతీతుడు దేశిక శ్రేష్ఠుడు అయిన శివుని చేత ఉపదేశింపబడిన మార్గములో నిర్గుణ పరబ్రహ్మాన్ని కూర్చగలిగే సాటిలేని సాధన సంపత్తిని సాధించే జనులకు ఉనికిపట్టు. ఆడన్ చిత్రము వాడవాడ ఘనకుట్య స్వర్ణ రత్నద్యుతుల్ చూడంచూడగ షణ్ముఖీకరణ తేజోరూఢి చిత్తేక్షణ క్రీడా దుస్తర మార్గ సౌఖ్య రసవార్థింతేల్చు తత్పట్టణ క్రోడక్షోణి నటన్నను అన్యపురముల్ కొండాడుటకు అర్హంబులే. ఆ కాళహస్తిలో వీధులలోని గోడల సువర్ణకాంతులు పురజనులు చూస్తుండగానే వారిలో కుమారస్వాములు కాని వారిని కుమారస్వాములుగా చేయు తేజము సంక్రమింపజేసి మనోదృష్టిచే అందుకోలేని సంతోష సాగరంలో వారిని క్రీడింపజేస్తాయి. ఇతర పట్టణాలు ఇలాంటి పొగడ్తకు ఏమాత్రమూ యోగ్యము కావు. అతులైశ్వర్య పరంపరా విలసితం వైనట్టి తత్పట్టణ ప్రతిబింబంబనా చంద్రకాంతరచిత ప్రాకారముపారును. అద్భుత మాయా బహువిభ్రమ భ్రమిత వస్తువ్రాత లోకోదయ స్థితి లోగొన్న శివుండనంగా హృదయాంచిత్య ప్రభావంబునన్. సంపత్ పరంపరలతో ప్రకటితమైన కాళహస్తిపురము యొక్క ప్రాకారము మాయా విలాసం చేత భ్రాంతి పొందిన పదార్థములు గల లోకముల ఉత్పత్తి స్థితిని తనలో ఇముడ్చుకున్న శివునిలా మనస్సు కందని మహాత్యము చేత ప్రకాశిస్తూ ఉంటుంది. మాయ ప్రాణులను ఆవహించి మోహింపజేస్తుంది. మాయ వలన అంటే అజ్ఞానం వలన భ్రాంతి కలుగుతుంది. మాయ తొలగిపోతే మిగిలేది బ్రహ్మమే. బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నారు శంకర భగవత్పాదులు. ఈ మాయ పరమేశ్వరాధీనం. మాయవశమున తనలో లోకోత్పత్తి స్థితిని ఇముడ్చుకున్న ఈశ్వరునితో కాళహస్తిపురము యొక్క ప్రతిబింబముతో కూడుకున్న చంద్రకాంత ప్రాకారం ఉపమించబడింది. ఈశ్వరుని వర్ణం తెలుపు, చంద్రకాంత ప్రాకార వర్ణం తెలుపు.